ఇది పౌలు గారు ఎవ్వరికి అర్థం కాదు. అందుకే పేతురు గారు ఒక పత్రికలో ఏమని రాసిండు తెలుసా? ఆయన రాసినవి ఎవరికి అర్థమవుతలేవు, మీరు జాగ్రత్తగా చదువుకోండి. ఆయన రాసినవి ఎవరికి అర్థమవుతలేవు, మీరు జాగ్రత్త. పేతురుకి అర్థమైంది. పేతురు ఎవరు తెలుసా? మామూలు వ్యక్తి కాదు. పరలోకపు తాళం చెవులు ఆయనకి ఇచ్చిండు యేసుప్రభుల వారు పేతురు గారికి. అంత జ్ఞాని అయిన వారికి ఈయన చెప్పిన అర్థమైంది. అటువంటి వాళ్ళని వదిలిపెట్టి ఏం చేసినట్టయినా తర్కించడానికి పోయినట్టు, కేవలం అలా సత్యం చెప్పడానికి మాత్రమే పోయినాడు. ఇది కాక దేవుని రాజ్యమును గూర్చి, ఇంకొకటి అపోస్తలుల బోధన గూర్చి వందల రకాల అబద్ధ బోధలు ఉన్నాయి, రకరకాల బోధలు వచ్చినాయి. ఆ బోధలన్నింటినీ ఏం చేస్తానట ఆయన? తర్కిస్తూ సత్యాన్ని నిగ్గు తేలుస్తానట. అది కరెక్ట్ కాదా, ఇది కరెక్ట్, బాప్తిస్మం అట్లా ఇయ్యద్దా, ఇట్లా ఇయ్యాలి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు ఉన్నారయ్యా, మూడు వ్యక్తిత్వాలు కలిగిన ఏకదేవుడు ఉన్నాడు. ఇలాంటి అనేక సందేహాలకు ఆయన నివృత్తి చేస్తూ తర్కిస్తా ఉన్నాడు. అది అట్లయితే దీనికి ఇట్లా ఎందుకు అవుతుంది, అది అట్లా కాదు, ఇగో ఇది ఇట్లున్నది కాబట్టి ఇట్లా అని చెప్తా ఉన్నాడు. నువ్వు అనుకునేదే కరెక్ట్ అయితే ఈ లేఖనం సహకరించాలి కదా, ఇది ఇట్లా కాదు, ఇగో దీనికి సహకరించేది ఇగో ఇంకో లేఖనం ఉన్నది చూడని చెప్పి చూపెడతా ఉన్నాడు. అంటే ఆ రకంగా, అదే రకంగా దేవుని రాజ్యమును గురించి ఒకసారి చదువుకుందాం. అపోస్తలుల కార్యములు 19:8.
తరువాత అతడు సమాజ మందిరం
తర్వాత సమాజ మందిరంలోనికి వెళ్ళి ప్రసంగించుచు దేవుని రాజ్యమును గూర్చి తర్కించుచు, ఒప్పించుచు, ధైర్యముగా మాటలాడుచు ఇక 3 నెలలు వాదించి, తర్కించి, తర్కించి వాళ్ళను ఒప్పింపజేసిండు.
దేవుని రాజ్యమును 3 నెలలు గడిపెను.
ఇక వాళ్ళు వాదం పెట్టుకునే దానికి ఇక గెలిచేటువంటి స్థితి లేనటువంటి స్థితిలో వాళ్ళని నిలబెట్టిన, వాళ్ళకి ఆ రకంగా సత్యాన్ని చూపెట్టినాడు. సత్యాన్ని ఏం చేసిండు? దర్శింపజేసిండు. ఒకసారి రోమీయులకు రాసినటువంటి పత్రిక 1:21.
మరియు వారు దేవునిని
మరియు వారు దేవునిని ఎరిగి ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు.
ఆయనను దేవునిగా కృతజ్ఞతాస్తుతులు
కానీ
తమ వాదముల యందు వ్యర్థులైరి.
ఇక కొందరు ఏం చేస్తారయ్యా అంటే, ఎంత వాదించినా ఎన్ని సత్యాలు చూపెట్టినా లోపలికి పోదు. లోపలికి పోక వాళ్ళు వాదించిన వాదన ఏమవుతుంది? వ్యర్థమైపోతుంది. ఇక వ్యర్థం చేసి ఇక వాళ్ళని వదిలిపెట్టారు. ఇలా ఇలా వాదించి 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 తర్కించినటువంటి పోరాటమును గూర్చే మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరు? పౌలు గారు. ఆయన కత్తి పట్టుకోలే. ఏ కత్తి పట్టుకున్నాడు? జ్ఞానం అనే కత్తి పట్టుకొని తర్కం అనే బలము చేత అసత్యాన్ని కుక్కటి వేర్లతో సహా కూకటి వేలుతో సహా. అది మనం చదువుకున్నటువంటి మూల వచనం. ఒక్కసారి మూల వచనంలోకి వెళ్దాం. 2వ తిమోతి 4:7.
మంచి పోరాటము పోరాడి
మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకొంటిని.
నా పరుగు విశ్వాసమును
ఒక్కసారి ఏం చేద్దామయ్యా అంటే 6, 7, 8 వచనాలు చదువుకుందాం. సంపూర్ణంగా అది మనలో పరిపూర్ణం అవుతుంది. నేను ఇప్పుడే పానార్పణంగా పోయబడుతున్నాను. చదువు. 6, 7, 8.
నేను ఇప్పుడే
నేను ఇప్పుడే పానార్పణంగా పోయబడుతున్నాను. నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది.
మంచి పోరాటము పోరాడి
మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకొంటిని.
నా పరుగు కడముట్టించి
ఇక మీదట
నీతి కిరీటము ఉంచబడి ఉన్నది.
నీతి కిరీటము
ఉంచబడి ఉన్నది.
హల్లెలూయా.
హల్లెలూయా.
చదువునా అందరూ?
ఆ దినమందు
ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును, నాకు మాత్రమే కాకుండా
ప్రభు అది తన ప్రత్యక్షతను అపేక్షించుచు వారికందరికీ అనుగ్రహించును.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది అందరికీ అనుగ్రహిస్తాడట. ఏం అనుగ్రహిస్తాడట? జీవ కిరీటం అనుగ్రహిస్తాడు. ఏ రకంగా అనుగ్రహిస్తాడట? ఈ పోరాటం పోరాడిన వాళ్ళకి అనుగ్రహిస్తాడు. ఈయన తిమోతి గారికి వ్రాస్తూ వ్రాస్తూ ఏం చేసిండయ్యా అంటే ఈయనకు ఒక పని అప్పగించిండు తిమోతి. ఈయన చేసిన పోరాటం యొక్క పని మళ్ళా ఏం చేసిండు? ఆయనకు అప్పగించిండు, తిమోతికి అప్పగించిండు. ఇక ఈయనకు దినాలు ఏమైతున్నాయట? దగ్గర పడ్డాయి, దినములు సమీపమై ఉన్నది కనుక, నేను వెళ్ళి వెడలిపోవాల్సిన దినములు సమీపమై ఉన్నవి కనుక ఇక ఈ పోరాటం చాలు కుమారుడా, ఈ యుద్ధాన్ని ఇక నువ్వు చేయి అని చెప్పి ఇటు నుంచి అటు పాసం చేసినాడు. ఒకసారి ఇదే తిమోతికి రాసినటువంటి మొదటి పత్రికలోనికి వెళ్ళి 1వ అధ్యాయం 18వ వచనం.
నా కుమారుడవైన తిమోతి, విశ్వాసమును
నా కుమారుడవైన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షి కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన
నిన్ను గూర్చి ప్రవచనముల చొప్పున ఈ మంచి పోరాటము పోరాడవలెనని వారిని బట్టి ఈ ఆజ్ఞను నీకు
వారిని బట్టి ఈ ఆజ్ఞను అప్పగించుతున్నాను.
నీకు
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది ఇంకొక విషయం మీకు తెలుసా? ఈ యొక్క పోరాటం ఎక్కడి నుంచి వచ్చింది మరి? దేవుడు పోరాటం అని చెప్పిండా? ఈ పోరాటం ఎందుకు ఎన్నుకున్నాడు? ఈ పోరాటం ఎందుకు ఎన్నుకున్నాడు ఈయన? ఈ రకంగా తర్కించి వీళ్ళను సత్యంలో నిలవబెట్టాలని ఎందుకు ఎన్నుకున్నాడు? ఈ రకంగా దినాలకు దినాలే, వారాలకు వారాలే, నెలలకు నెలలే ఎందుకు తర్కించుతూ ఇతరులకు శత్రువులు అవుతూ ఎందుకు తర్కించవలసి వచ్చింది ఈయన?
ఈ రకమైనటువంటి పోరాటం ఎన్నిసార్లు కొట్టింది తెలుసా ఆయన? అసలు కొన్నిసార్లు అయితే చచ్చిపోయాడు కావచ్చు అని అనుకుని వదిలిపెట్టి చేసాడు. ఆయన ఇట్లా కండువ తీసి ఇట్లా దొరుకుని మీరు వేసుకొని నడవ శక్తి లేకుండా నడుచుకుంటా పోయినటువంటి జనాలు ఎందుకు పోరాడవలసి వచ్చింది ఈయన? దేవుడు ఏమన్నా పోరాటం అని చెప్పాడు ఈయనకు? అప్పగించింది ఏంటిది? వాళ్ళకు వీళ్ళకు సువార్త చెప్పు, అన్యులకు దానిలకు ఇద్దరికి సువార్త చెప్పని చెప్పు. మరి ఎన్నిసార్లు తర్కించుతూ తర్కించుతూ దినములు, విశ్రాంతి దినములు, నెలలు ఎందుకు గడపవలసి వచ్చింది? దీని యొక్క అంతరార్థం ఏంటిది? అంతరార్థం ఏంటిదయ్యా అంటే అపోస్తలుల బోధ ఖరాబ్ అయిపోవడం. అపోస్తలుల బోధ కాక వేరే బోధలు సంఘములోనికి తీసుకొని వస్తా ఉన్నారు. ఆ సంఘములో సంఘ కన్యక, సంఘ వధువు సిద్ధపరచబడవలసి ఉంటుండగా అది సిద్ధపరచబడకుండా అన్య బోధలు అంటే దయ్యముల బోధలు లోపలికి, సంఘము లోపలికి తీసుకొని వస్తా ఉన్నారు. దాన్ని గూర్చి తర్కిస్తూ వాదిస్తూ సత్యాన్ని ప్రతిష్ఠించాలి, నిలబెట్టాలన్నటువంటి రోషం. మీకు తెలియనటువంటి విషయం ఏంటిదయ్యా అంటే ఈ పోరాటం పోరాడమని పౌలు గారికి కాదు, అపోస్తలులందరికీ ఒకేసారి అప్పగించింది దేవుడు. ఈ పోరాటం పోరాడాలి మీరు అని అపోస్తలులందరికీ ఒకేసారి అప్పగించింది దేవుడు. అపోస్తలుల బోధ పోనీయకుండా, అపోస్తలుల బోధ దుర్బోధలోనికి చొచ్చుకొని పోకుండా, దుర్బోధలు అపోస్తలుల బోధలోనికి రాకుండా బాప్తిస్మం ఇలాగే తీసుకోవాలి, సత్యం ఇదే, బోధ ఇలాగే బోధించాలి, సున్నతి చేసుకోకూడదు, విశ్రాంతి దినములను పాటించకూడదు అనే అటువంటి అనేకమైనటువంటి బోధలు, అనేకమైనటువంటి బోధలు అపోస్తలుల బోధల్లోనికి రాకుండా పోరాడాలి మీరు అని దేవుడు అప్పగించినటువంటి పోరాటం ఇది. దేవుడు అప్పగించినటువంటి పోరాటం ఇది. ఇలాంటి అపోస్తలుణ్ణి మరి ఒకరిని చూద్దాం ఒకసారి. యూదా రాసినటువంటి పత్రిక, ఆ పంపించబడినటువంటి అపోస్తలుడు ఎవరయ్యా అంటే యూదా. యూదా రాసిన పత్రిక 3వ వచనం.
ప్రియులారా,
ప్రియులారా,
మనకందరికీ కలిగెను
మనకందరికీ కలిగెడు రక్షణను గూర్చి మీకు వ్రాయవలెనని విశేష ఆసక్తి గలవాడనై ప్రయత్నపరచుబడుచుండగా
మీకు వ్రాయవలెనని విశేష ఆసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి పరిశుద్ధులకు.
ఎవరికట? పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని మిమ్మల్ని వేడుకొనుచు మీకు వ్రాయవలసి ఏం చేయాలట?
బోధ నిమిత్తం మీరు పోరాడవలెనని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. మీకు వ్రాయవలసి వచ్చెను. వచ్చెను.
పోరాడాలట. దేని గురించి? అపోస్తలుల బోధన గురించి పోరాడాలట. యూదా పత్రికలో దేవుడు ఈ రకంగా మనకు ఆజ్ఞాపిస్తున్నటువంటి ఆదేశం. యూదా అందుకే ఏం చేయమని రాసిండు? పోరాడవలెనని. అసలైతే వ్రాద్దామనుకున్నది వేరే విషయం. ప్రియులారా, మనకందరికీ కలిగేడు రక్షణను గూర్చి రాద్దాం అనుకొని పూనుకున్నా నేను. దేనికి పూనుకున్నాడట?
రక్షణ.
మనకు అందరికీ కలిగే రక్షణను గూర్చి రాద్దామని పూనుకుంటే ఏం చేసిండు పరిశుద్ధాత్మ దేవుడు?
ఒక్కసారి అప్పగింపబడిన
అపోస్తలులకు ఒకసారి అప్పగించబడినటువంటి బోధ నిమిత్తం పోరాడాలి అని చెప్పి మీకు వ్రాయవలసి, ఇగో ఇందు నిమిత్తమే పౌలు గారు ఏం చేస్తున్నాడ? తన సంత వీధులలో పోయేటోని పిలిచి ఇట్లా, అది కాదా సున్నతి పొందుకున్నటకు, అది కాదు విధానం ఇది. నీకు హృదయపు సున్నతి దేవుడు కోరుతాడు తప్పితే నీ యొక్క మర్మాంగము యొక్క చర్మము తీసేయాలని దేవుడు కోరడం లేదు. దేవుడు చూసేది నీ హృదయపు సున్నతి అని చెప్పి తర్కిస్తూ వాదిస్తూ తనకు సత్యాన్ని తెలుపు. ఒకడు తప్పుదారిలో నడుస్తూ ఉంటే సత్యాన్ని తేటపరుస్తూ ఉన్నాడు, సత్యంలోనికి వానికి ఆహ్వానం తెలుపుతా ఉన్నాడు, సత్యం అను వాడిని ప్రతిష్ఠిస్తా ఉన్నాడు. ఇదే ప్రార్థన యేసు ప్రభుల వారు చేసిండు. యోహాను సువార్త 17:17లో ఉంటుంది. ఇప్పుడు చదవాలి. 17:17 చెప్పినా కదా, ఏదన్నా గుర్తుంచుకోండి. నీ సత్యమందు వీరిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యము సత్యమని. ఆ వాక్యం కాకుండా వేరేది తీసుకుని బోధిస్తాను. ఈయన వేరేది రాద్దామని, యూదా వేరే రాద్దామని కూర్చుంటే, రక్షణను గూర్చి రాద్దామని కూర్చుంటే, అపోస్తలుల బోధను గూర్చి పోరాడాలని చెప్పి రాయి అని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి పక్కన కూర్చున్నాడు. అది రాసి రాయి. ఇదేనట అపోస్తలుల బోధ అక్రమంగా బలాత్కారుల చేతిలో కట్టబడి అబద్ధ బోధ చేతికి మార్చబడతా ఉంది. దాని గురించి నువ్వు పోరాడాలి. మరి ఈ రకంగా పోరాడడం ఒక రకంగా ఇట్లా బాప్తిస్మం తీసుకోవద్దు అని చెప్పడం తీర్పు తీర్చడం కాదు. ఏమైతుంది? తీర్పు తీర్చడం కాదు. తీర్పు తీర్చడం ఏనా కాదు?
నువ్వు ఇట్లా చేస్తాను, ఇది రాంగ్ కదా, జస్టిస్ చేయడం కాదా?
కాదు. ఎవరికి తీర్పు తీర్చొద్దని బైబిల్లో ఉండాలి. వాడు చేసేది రాంగ్ ఎట్లయితే సరే, చదువు. లూకా సువార్త 6వ అధ్యాయం 37వ వచనం.
తీర్పు తీర్చకుడి.
తీర్పు తీర్చకుడి.
అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు.
అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు.
నేరము మోపకుడి.
నేరము మోపకుడి.
అప్పుడు మీ మీద నేరము మోపబడదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పండి, లేఖనం ఏమని సెలవిస్తా ఉంది? తీర్పు తీర్చద్దయ్యా, మీరు ఎందుకు మీ పని మీరు చేసుకోవాలి, నేరం మోపకండి
ఎవరి పని వారు చేసుకుంటారు
అని చెప్తా ఉంది లేఖనం. కానీ తీర్పు ఎట్లా తీరుస్తాం? తీర్పు తీరితే ఏమవుతుంది? మనని గురించి కూడా తీర్పు తీర్చబడుతుంది. వెంటనే వానికి తీర్పు తీర్చగానే మనని గురించి కూడా తీర్పు తీర్చబడుతుంది అని చెబుతా ఉన్నాడు. అంటే ఇక్కడ అర్థం ఏంటిదయ్యా అంటే తన సొంత పనులను గూర్చి, ఐహిక విచారాలను గూర్చి, ఈ లోకాచారములను గూర్చి తీర్పు తీర్చకండి అని అనే దేవుడు ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నాడు. ఏం చెప్తా ఉన్నాడు తెలుసా? ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం, చాలా జాగ్రత్తగా ఉంచుకొని మీ మనసులో ఉంచుకోవలసినటువంటి విషయం ఏంటిదయ్యా అంటే తీర్పు తీర్చండి. ఎందుకు తీర్పు తీర్చాలయ్యా అంటే దేవదూతలకు సైతం తీర్పు తీర్చడం కొరకు దేవుడు మనల్ని ఇక్కడ నిర్మిస్తా ఉన్నాడు. దేవ దూతలకు సైతం తీర్పు తీర్చడానికి కొరకు మనం ఇక్కడ నిర్మిస్తా ఉన్నాడట. ఒక్కసారి కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయం 3వ వచనం.
మనము దేవదూతలకు తీర్పు తీర్చుదామని.
హల్లెలూయా. ఎవరట?
మనము.
మనం అంటే ఎవరు? చదివేటోళ్ళు అందరూ. ఎవరెవరు చదువుతున్నారు వాళ్ళందరూ. చదవండి.
మనము దేవదూతలకు తీర్పు తీర్చుదామని మీరు ఎరగరా?
మీరు ఎరగరా? ఈ జీవన సంబంధమైన సంగతులను గురించి
మరీ ముఖ్యముగా తీర్పు తీర్చవచ్చును కదా.
తీర్పు తీర్చవచ్చును కదా.
కాబట్టి
ఇప్పుడు దేవుని లేఖనం ఏమైపోతుంది అక్కడ? ఒక అపోస్తుల బోధ ఏంటిదయ్యా అంటే మీకు ఒక విషయాన్ని గురించి వివరిస్తా ఉన్నా. బాప్తిస్మం తీసుకునేటప్పుడు ఎట్లుండాలయ్యా అంటే బాప్తిస్మం ఇచ్చేవాడు కానీ తీసుకునేవాడు కానీ క్రీస్తు యొక్క మరణ పునరుద్ధానాలను ప్రకటించే విధంగా ఉండాలి. క్రీస్తు మరణించి తిరిగి లేచినట్లుగా ఉండాలి. ఆ సాదృశ్యం బాప్తిస్మం నందు కనబడాలి అని లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. కనుక నీ ఇష్టం వచ్చినట్టుగా కొన్ని నీళ్ళ చెంబుల నీళ్ళు తీసుకొని ఇట్లా చల్లితే బాప్తిస్మం ఇచ్చినట్టు కాదు అని చెప్పాలి మనం. కొన్ని నీళ్ళు తీసుకొని ఇట్లా చల్లితే బాప్తిస్మం ఇస్తారా? వచ్చే నీళ్ళు ఉన్నాయి పో దాంట్లో ముంచు, ముంచి లేపట్టు, అది నువ్వు బాప్తిస్మం ఇచ్చినట్టు. ప్రభు భోజనమునందు రక్త మాంసములు కలిపి ఇట్లా ముంచి అని చెప్పాలి. నేను ఇట్లా చెప్పినాక ఏం చేసింది తెలుసా? పౌలు గారి పేరు తిరుగుతాను, ఆధునిక పౌలు గారు అంటే ఆయన ప్రపంచ ప్రవక్త. ఆయన నడిచిన దారి తప్పుదారి అంటవా? ఏ వారం పడితే ఆ వారం ఇస్తారండి, ఆదివారం ఇవ్వండి లేఖనం అని చెప్తాను. మరి ఇప్పుడు నేను ఏం చేయాలి? పౌలు గారు ఏం చేసి ప్రభు అని చెప్పినా లేదా? మరి తప్పుదారి నడిచినప్పుడు అది కాదా, సున్నం చేసుకోవాల్సిన అవసరం చెప్పిండా లేదా? మరి నేను చెప్పాలా వద్దా?
తీర్పు ఏం చేయాలట? తీర్చాలి. తప్పుదారిలో నడుస్తా ఉన్నాడు. దాని ద్వారా సంఘ కన్యక నిర్మాణం అయితే లేదు. దాని ద్వారా సంఘ కన్యక వధువుని ఏం చేస్తాడు? చెడగొడతా ఉన్నాడు. కొన్ని వెయ్యిల మంది, కొన్ని వేల మంది ఏమైతారు? నశించిపోతా ఉన్నారు. ప్రభు రక్త మాంసములు కలిపి తీసుకోనకూడదు అని చెప్పినాను. దేవుడు ఎట్లా చెప్పిండో అట్లా చేయాలి. సంఘం యొక్క వధువును పాడు చేయడం నీకు అధికారం లేదు. వధువు ఏ రకంగా సిద్ధపరచబడుతుందో ఆయన యొక్క అమూల్యమైనటువంటి అతి శ్రేష్టమైనటువంటి సంకల్పం, ఆయన ఒక నియమం నియమించింది. రక్తం వేరుగా మాంసం వేరుగా ఆ రకంగానే తీసుకోమని చెప్పింది. భోజనమైన పిమ్మట అనే స్వరం నా చెవులలో చొచ్చింది. అది తీసుకోవద్దు బిడ్డ, అట్లా రాను అని చెప్పింది. వర్షంలో ఏమీ లేనటువంటి స్థితిలో, నేను నా ఇంట్లో బియ్యం కూడా లేనటువంటి స్థితిలో ఒక సెల్లు నా దగ్గర ఉండే, సెల్లు కొనుక్కోలేనటువంటి స్థితి, ఒకటే సెల్లు ఉండే నా దగ్గర. ఆ సెల్లులో నుండి అయ్యగారికి ఫోన్ చేసి, ఇది రాను కదా, మీరు అందరికీ ఈ రకంగా మీరు ఇయ్యడం రాను కదా ప్రభు భోజనం అని అంటే, నువ్వు అట్లా అనద్దు, ప్రపంచ ప్రవక్త చేస్తాను, దానికి నువ్వు లోబడాలి. లేఖనం అంటే చెప్తలేదు కదా, మరి మనకు భోజనం అయిన పిమ్మట రక్తం ఇయ్యమని చెప్తాను కదా, మీరు అట్లా కలిపియద్దు కదా అని ఒక గంటన్నర సేపు వర్షంలో నిలబడి మాట్లాడింది. సెల్ ఖరాబ్ అయింది. అది ఎంత బాధాకరం తెలుసా నాకు? సెల్ ఖరాబ్ అయింది, సెల్ లేదు కదా తెల్లారి. అటువంటి స్థితిలో ఉండి కూడా సెల్లు బాధ, సెల్లు ఖరాబ్ అవుతుందన్న భయం కూడా లేకుండా అట్లా ఆయనతో నేను వాదించిన ఈ విషయం ఆయన దగ్గర దాకా విని. కానీ మనసు మార్చుకోరు. ఎందుకంటే మొదటి నుండి చేసింది తప్పు అయితే కదా. ఇప్పుడు మనసు మార్చుకొని ఇప్పుడు మనం చెప్పిన ప్రకారం అయితే ఏమైతే మొదటి నుండి చేసింది తప్పు అయితే. ఇంకా చెప్పి ఆయన దగ్గర దాకా విషయాన్ని తీసుకొని పోయి వాదించిన తర్వాత ప్రవక్తకే ఎదురు తిరుగుతావా, మూకుమ్మడిగా మా ఇంటి మీద వద్దామని చూసింది. లాస్ట్ పిల్లలు, చిన్న పిల్లలు చెప్పి భయపడుకుంటా భయపడకుండా పడుతుంది. నేను ఎందుకు భయపడ్డా తెలుసా? నేను వాళ్ళు వచ్చి కొడతారని భయపడను, పిల్లలు భయపడతారు కదా అని భయపడ్డా. కొట్టే కొట్టే ఎంతమందిలోనైనా చెప్తాను. ఇదే విషయాన్ని వాళ్ళ దగ్గరికి పోయి ఓఫీర్ గారి, ప్రవక్త గారి సాహిత్య బుక్కులు అమ్ముకుంటూ బెంచ్ చేసుకొని వాదించారు. ఇదే విషయాన్ని ఒక 10 మంది కారేసుకొని వచ్చి నన్ను నిలబడతాను. 10 మంది వచ్చి నా మీద కారేసుకొని వచ్చి బుక్కులను తీసి కార్లు వేసుకున్నాను. అయినా నేను ఒక్కరిని మాట్లాడుతూనే ఉన్నాను, మాట్లాడుతున్నాను. నాకు సరైనటువంటి సమాధానం ఎవరు తెలియదు.